జనవరి ఇరవై ఆరవ తేదీ డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే సందర్భంగా మున్సిపల్ ప్రైమరీ స్కూల్ ఆవరణం నందు వాసవి ఆదర్శ్ కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో పతాకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది.
పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మార్తాల శ్రీనివాసరెడ్డి గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను విద్యార్థిని విద్యార్థులకు వివరించడం జరిగింది. అనంతరం Vasavi Club International additional treasurer Narayana Tulasi Swapna విద్యార్థిని విద్యార్థులకు వారి భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి మోటివేషనల్ క్లాసులు నిర్వహించారు. తదనంతరం పిల్లలకి మిఠాయిలు మరియు బిస్కెట్లు, పెన్నులు పంచడం జరిగింది.
Love my country. All Indians, all my brothers and sisters. I love my country and I am proud of its rich and varied heritage. National office, try to be worthy of it. I salute my parents, teachers, and all elders. Respect and treat everyone with courtesy. I shall be kind to animals.